మళ్ళా మా తోటలోకి వచ్చాము. దగ్గరలో ఫంక్షన్ ఉంటే వచ్చామండి. దగ్గరలో కనుక తోట వైపు వస్తే కనుక మా తోటను ఒకసారి చూసుకునే వెళ్తాను నేను. అరటి ఇదంతా అన్నదమ్ములది అందరిది ఇది ఉమ్మడదు కదా, ఎప్పుడూ అంటూ ఉంటారు. మా తోటలోని పెద్ద పెద్ద దేవతా సర్పాలు కూడా ఉంటాయంటండి. నిజంగా ఈవేళ ఒక విచిత్రం జరిగింది. మేము గేటు తీసుకుని వస్తుంటుంటే కొబ్బరి ఒక కొబ్బరి మట్ట కాదు, చెట్టే పాడైపోయిన పాత కొబ్బరి చెట్టులోకి దిగి ఒక దేవతా సర్పం కనబడింది. దాదాపుగా పదిహేను అడుగుల పైన ఉంటుంది. చూసేము, సరేలే అలాంటి వాటికి మనం ఎదురెళ్ళకూడదు, నమస్కరించుకొని నెమ్మదిగా పక్క నుంచి వచ్చేసాం. ఈయన పుట్టినప్పటి నుంచి కూడా తెలియదంట, ఏ రోజు చూడలేదంట. నా పెళ్ళైనాక ఎన్నిసార్లు తోటలోకి వచ్చినా ఎప్పటికీ ఏ రోజు ఎవ్వరికి కూడా కనిపించడమే కానీ ఎవరికి ఏ అపకారం జరగల ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడి వల్ల. నమస్కరించుకుని వెళ్ళిపోయామంతే. బహుశా ఇప్పటికీ ఆ నాగరాజు అక్కడే ఉండి ఉంటుందండి. చాలా అంటే చాలా పెద్దది. వాతావరణం మాత్రం చాలా బాగుందండి. శీతాకాలం, టైము రెండున్నర అయింది. పచ్చని చేలు, ఈ ప్రకృతి చూస్తుంటుంటే నిజంగా మనసు పరవశించిపోతుందండి. ఏదైనా సరే మనది అన్న దాంట్లో అదొక ఆనందం, తృప్తి. ఇది మా మామగారు వీళ్ళ నలుగురు అన్నదమ్ములకి మా ముగ్గురు ఆడపడుచులకి ఇచ్చిన తోట. అందరం కూడా కౌలుకి ఇచ్చేసుకున్నాం. ఎవరు ఏమీ వ్యవసాయం చేసేది ఏమీ లేదు. ఎప్పుడైనా ఇలా వచ్చి చూసుకొని మురుసుకొని వెళ్ళడమే. ఎవరి వ్యాపారాలు, ఎవరి తీరికలు, ఎవరి ఉద్యోగాలు వాళ్ళవండి. అకేషన్గా వచ్చి చూసుకుని వెళ్తూ ఉంటాం.
ఇదే ఇదే లైన్లో ఇక్కడ కొట్టేసిన కొబ్బరి చెట్లు కనిపిస్తున్నాయి కదా, అలాంటి ఒక కొబ్బరి చెట్టు దగ్గర ఉంది. వెళ్ళడానికైతే నిజంగా నాకు ధైర్యం సరిపోవట్లా. నాకు ధైర్యం ఉంది కానీ మా వారు బాబాయ్ వద్దులే వద్దులే అంటున్నారు. మా మాకు లోపల ఏదో పెట్టి తలకాయి చిన్న చిన్న పురుగులు లాంటివి ఏవో తింటున్నారు. మొన్నే ఓ బెరక్ కోసేసారు, ఇప్పుడు మళ్ళీ కొత్తగా పూత వస్తున్నట్టుంది. ఈ టైంలో కాస్త లోపలికి వెళ్ళకూడదులేండి, ఎందుకంటే ఈ టైంలోనే కాముగా ఉండడం వల్ల కూడా అన్నీ బయటకు వస్తూ ఉంటాయి కూడా లోపలికి. అందరూ ఇప్పుడు కొంచెం చూసి జడుసున్నానేమో, జడవడం కాదు కానీ ఏంటో అదో రకమైన ఇది. కాస్త తోటమాలి వాళ్ళు పన్నాళ్ళు ఉంటే వాళ్ళు ఎదుర వెళ్తూ ఉంటే అదో రకం ధైర్యంగా ఉంటుంది. ఏమంటే ఇక్కడ గెల కొట్టేసింది పట్టుకెళ్దామా? నేను ఇంక బయలుదేరదామా అంటున్నారు. గెల కొట్టుంది పట్టుకెళ్దామా?